M news కి స్వాగతం. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో సుమారు పన్నెండు కోట్ల రూపాయల నిధులతో పిఠాపురం జగ్గయ్య చెరువు కాలనీని అన్ని విధాలుగా అభివృద్ధి చేశారని, కానీ ఈ వైసీపీ ప్రభుత్వంలో జగ్గయ్య చెరువు కాలనీని అభివృద్ధి ఆమడ దూరంలో ఉంచారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. పిఠాపురం పట్టణం జగ్గయ్య చెరువు కాలనీలో మాజీ ఎమ్మెల్యే వర్మ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మరియు నాయకులు, కార్యకర్తలతో కలిసి మరియు బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ మన ఇంటికి మన వర్మ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
ఫ్లాట్ నెంబర్ ఏడు వందల ముప్పై నుండి పోల్ నెంబర్ పద్దెనిమిది డబ్ల్యూ వన్ నాట్ వన్ మరియు door number one three seven ninety four మరియు గణేష్ గుడి వరకు సీసీ రోడ్డు మరియు ఈవేళ సూటిగా అడుగుతున్నాను, ఇప్పుడు ఇన్ఛార్జి గీత గారి ఆధ్వర్యంలో నడుస్తుంది కాబట్టి ఆవిడని అడుగుతున్నాను. ఐదేళ్ళు అయింది, మీ ముఖం ఏంటో ఈ జగ్గయ్య చెరువులోకి ఎవరికి చూపించలేదు. ఇదిగో అరవై లక్షల నిధులు నేను తెచ్చాను, అక్కడ ముప్పై ఆరు లక్షలు ఈ పాత జగ్గయ్య చెరువులో. మీరు ఏదైనా ముక్కెత్తే ఇందులో వేసారు ఫోర్టీన్త్ ఫైనాన్స్. ఏ ఈ నిధులు తెచ్చిని మభ్యపెట్టి మీరు ఇప్పుడు వరకు రోడ్లు వేయలేదు. ఎక్కడికి వెళ్ళినా ఈ డబ్బులు? అటు దొరబాబు సమాధానం చెప్పాలి, ఇటు గీతగారు సమాధానం చెప్పాలి. జగ్గయ్య చెరువులో పన్నెండు కోట్ల రూపాయలతో నేను అభివృద్ధి చేశాను. ఈవేళ ఏసీ రోడ్లన్నీ కూడా నేను చేసిన శంకుస్థాపన, మేము తెచ్చిన ఫోర్టీన్త్ ఫైనాన్స్ నిధులే. ఈవేళ కొత్త కథ అంతా వినిపిస్తున్నారు. అసలు మీరు ప్రభుత్వం నుంచి తెచ్చిన డబ్బులే. శంకుస్థాపన స్టోన్ అంటే అర్థం ఏంటి? మున్సిపాలిటీ తీర్మానం అయింది, టెండర్ అయింది, ఎందుకు ఆఫ్ చేశారు మీరు? సమాధానం ప్రజలు చెప్పాలి. ఈవేళ ప్రజల డ్రైనేజ్ తీయించలేని అసమర్థులు మీరందరూ. దోమలతో జబ్బులతో ఉన్నారు ప్రజలందరూ. రోడ్లు లేవు, డ్రైన్ లేవు, మంచినీళ్ళు లేవు. ఇప్పుడు బయలుదేరారు మీరు ఓట్లు అడగడానికి. ఐదేళ్ళు ఎక్కడున్నారు? ఐదేళ్ళన్నా జగ్గచెరువులో మంచినీళ్ళు ఉన్నాయని అడిగారా? రోడ్లు ఉన్నాయని అడిగారా? డ్రైన్లు ఉన్నాయని అడిగారా? నేను తెచ్చినయే చేయలేని అసమర్థులు మీరు. రేపు ఓట్లు ఎలా అడుగుతారు మీరు? నేను తెచ్చిన నిధులు శంకుస్థాపన చేసిన మొత్తం దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయల డబ్బులు. అక్కడ ఒక మెయిన్ రోడ్డు ఉంది, అక్కడ ఒక రోడ్డు వేశారు, ఇంకా రెండు రోడ్లు మూడు రోడ్లు పడాలా, అక్కడ డెబ్బై లక్షలు ఉంది, అంతేనా? మరి ఈ నిధులన్నీ ఎవరు తెచ్చారు? శంకు శంకుస్థాపన స్టోన్ అంటే అర్థం ఏంటి? మీరే శంకుస్థాపన చేస్తున్నారు కదా, చేసినప్పుడు డబ్బులుంటే చేస్తారా, డబ్బులు లేకుండా అర్ధరాత్రి గారు కొబ్బరికాయలు కొడతారా? ఈ విధంగా ప్రజలను మోసం చేస్తూ మళ్ళీ మీ పొన్నూరు వాళ్ళు అందరూ మీరు వచ్చి ఓట్లు ఎలా అడుగుతారు మమ్మల్ని? మా ప్రజలను ఓట్లు ఎలా అడుగుతారు?
నేను ప్రజలకు కూడా ఏంటంటే తెలివి తెలివి ఉండాలి. పని చేసేవాడు ఎవడో, పని చేయనివాడో, పని చేసి డబ్బులు తెచ్చాక ఎందుకు చేయట్లేదు, వీళ్ళు ఇలా వచ్చినప్పుడు నిలదీసి అడిగి దమ్ముండాలి ప్రజలకు కూడా. నేనేం ఓట్ల గురించి మాట్లాడట్లేదు. ఓట్లు నచ్చినోడికి వేసుకోండి, ఎవడు బాగా పని చేస్తే ఆడికి వేసుకోండి, ఎవడు బాగా కష్టపడితే ఆడికి వేసుకోండి, ఎవడు సొంతూరు అని అంటే ఆడికి వేసుకోండి, ఎవడు స్థానికుడు అంటే ఆడికి వేసుకోండి. ఏ ఐదేళ్ళు అయింది కరోనాలో కనపడలేదు, ఇప్పుడు వచ్చేస్తారా? ఇరవై ఐదు రోజుల నుంచి బాగున్నారా బాగున్నారా బాగున్నారట. ఏ ఏమైనాయి ఈ రోడ్లు బాగున్నాయని ఎప్పుడన్నా అడిగారా? డ్రైన్ బాగుందని ఎప్పుడన్నా అడిగారా? డ్రైన్ తీస్తున్నారని ఎప్పుడన్నా అడిగారా? మంచినీళ్ళు ఇచ్చారని ఎప్పుడన్నా అడిగారా? అసలు ఎలా బతుకుతున్నారు జగ్గచెరువులోని ఎప్పుడన్నా అడిగారా? ఇటు గీత గారు కానీ అటు దొరబాబు కానీ. అంటే ప్రజల్ని మభ్యపెడ్డాం. ఆ కనపడినప్పుడు జై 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 అనిపించేసుకోవడం, చెప్పి వాళ్ళు ఎవరు వినపడకుండా పోవడం. వాళ్ళు మేము సరదాకి తిరగట్లేదే. అసలు ఎలాగున్నారు, జీవన విధానం ఎలాగుంది, అసలు మేము తెచ్చినవన్నీ చేశారా లేదా, వీళ్ళు వాళ్ళకి ఏ విధమైన వ్యాధులతో ఉన్నారు, డ్రైన్లు ఎలా ఉన్నాయి, మంచినీళ్ళు ఎలా ఉన్నాయి, సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాం. ఇక్కడ నిజంగా వాళ్ళు చాలా మంచివాళ్ళు కాబట్టి ఊరుకుంటున్నారు. ఇక్కడ తాళ్ళు వేసి కట్టేస్తారు ఇంకొకళ్ళు అయితే. అంటే అంత అర్ధ అంత దారుణంగా మీరు పరిపాలించారు. మూడున్నర ఏళ్ళు కరోనా రెస్ట్, సంవత్సరం కనపడలేదు చెరువుల వ్యాపారం. ఇప్పుడు ఈవిడికి ఎంపీ గారు టికెట్ ఇచ్చారు కాబట్టి పిఠాపురం జ్ఞాపకం వచ్చింది. ఇదిగో ఎక్కడా లేదు, నేను తిరిగినంత ఏరియా అంతా కూడా. ఏమన్నా ఎక్కడన్నా వేసారమ్మా? ఎవరైనా
ఏమీ లేదండి, ఏమీ లేదు.
వేసారా? కనీసం ఎవరైనా వచ్చి అడిగారా?
ఎవరో ఆయన కూడా రాలేదు.
అడగ. అది అంచేత ఏంటంటే ప్రజలు కూడా తెలుసుకోండి, కుటుంబం అంతా కూర్చుని చర్చించుకోండి, భార్య పిల్లలు కూర్చుని చర్చించుకోండి. ఎవరు ఏం చేశారు ఈ జగ్గయ్య చెరువుకి, ఎవరు కష్టాల్లో వస్తున్నారు ఈ జగ్గయ్య చెరువుకి, ఎవరు సందు సందు ఇంటికి వస్తున్నారు ఈ జగ్గయ్య చెరువుకి, సమస్యలు తెలుసుకోవడానికి ఇవన్నీ తెలుసుకో తెలుసుకోవాలి.
మీరు వచ్చినట్టు కూడా ఎవరో రాలేదు ఇక్కడికి. అది చూశారు కదా వీధిలోకి.
మనం ఓటేసుకునే ముందు ఆలోచించుకుని వేసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
ఇంకా మీరు నయమే, బాగానే వచ్చారు.
రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారు, తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోని పాత జగ్గయ్య చెరువు, కొత్త జగ్గయ్య చెరువులో ఉన్న డ్రైనేజీలు, రోడ్లు అన్నీ కూడా వేస్తాం. అవసరమైన చోట భూగర్భ డ్రైనేజీలు కూడా వేస్తాం. జగ్గయ్య చెరువు కూడా సుందర కాలనీలాగా తయారు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. రేపు రాబోయేది టీడీపీ, జేఎస్పీ గవర్నమెంట్, చంద్రబాబు ముఖ్యమంత్రి. ఎట్టి పరిస్థితుల్లోనే మేము దగ్గరుండి చేస్తాం. మీ అందరి ఆశీస్సులు మేము కోరుతా ఉన్నామని చెప్పి తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.